అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ గా నేను నా పేరు సోళ్ళ బొజ్జిరెడ్డి. ఏర్పాటు అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఆదివాసీ ప్రజలకు మేలు చేయాలని, ఆదివాసీలో ఉన్న చట్టాలను, హక్కులు రక్షించాలన్న కోరికతో నేను చాలా ఆశతో ఉన్నాను. నాకు సహకరించిన వాళ్ళందరికీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వారి ఆశీస్సులతో నేను ఎస్టీ కమిషన్ చైర్మన్ గా నియమించబడడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఆశయాల్ని నేను నెరవేర్చాలని కృతజ్ఞతతో ఉన్నాను. కాబట్టి ఆదివాసీలకు ఎటువంటి ఆపద కలిగినా, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఖచ్చితంగా హాజరవ్వచ్చు. నాకు విషయం తెలియజేసినట్లయితే స్వయంగా పరిశీలన చేసిన తర్వాత నేను చర్య తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆదివాసులకు మేలు చేసే దిశగా నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను నాతో పాటు ఐదుగురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆదివాసీ సమస్యల పట్ల నేను ప్రత్యేకంగా పర్యవేక్షణలోనే, పర్యటనలోనే నిర్ణయం తీసుకుంటాను. పర్యటన చేసినట్టు మాకు సమస్యలు తెలుస్తాయి. ఖచ్చితంగా పర్యటన చేసిన తర్వాతనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.